పట్టణంలో 5 సంవత్సరాల పోరాటం, 15 సంవత్సరాల పోరాటంలో 10 సంవత్సరాలు ప్రభుత్వంలో, 15 సంవత్సరాలు నిర్విరామంగా పోరాడి మరి అనేకమైనటువంటి కేసులు, మరి తిండి తిన్నా తినకున్నా యావత్ రాష్ట్రాన్ని కులాలకు, మతాలకు, వర్గాలకు భిన్నంగా ఏకతాటిపైన నడిపించి ఆ రోజు నిధులు, నియామకాలు, నీళ్లు అనేటటువంటి నినాదంతో తెలంగాణ సాధించుకున్నటువంటి తెలంగాణలో ఈ 10 సంవత్సరాలు అనేకమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి పనులు చేపట్టడంలో భాగంగా కాళేశ్వరం కూడా ఒక ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుగా ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్గా పేరొందినటువంటి కాళేశ్వరానికి దాదాపు 1,30,000 పైచీలకు ఎస్టిమేట్ చేసిన తర్వాత సుమారు 90,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరి నిర్మాణం చేసి రైతులకు సాగుకు, మరి తాగడానికి, అట్లాగే ఇండస్ట్రియల్కు అనేకమైనటువంటి ఉపయోగాలకు సంబంధించి ముందు చూపుతో చేసినటువంటి ప్రాజెక్టుగా కేసీఆర్ గారి ఆలోచన, ఆయన మేధస్సుకు పదను పెట్టి అనేకమైనటువంటి విద్యావంతులతోటి చర్చోప చర్చలు చేసి గంటలు గంటలు, రోజులు రోజులు, నెలలు నెలలు చేసి నిర్మాణం చేసినటువంటి ఆ యొక్క కాళేశ్వరానికి కేవలం 2 పిల్లర్లు కుంగినంత మాత్రంలా వాళ్ళు ఈరోజు దాన్ని యాగ చేసి వాళ్లకు పరిపాలన అందించడం చేతగాక చేస్తున్నటువంటి అసమర్థత పాలనలో భాగంగా నిన్న అసెంబ్లీలో మా హరీష్ అన్న, మరి ట్రబుల్ షూటర్ అయినటువంటి హరీష్ అన్న మీద అపవాదం నెట్టడానికి ప్రయత్నం చేస్తే హరీష్ రావు గారు సింహంలా గర్జించి మీరు ఇచ్చినటువంటి 600 పేజీల్లో అక్షర అక్షరానికి జవాబు నా దగ్గర ఉన్నదనేటటువంటి నినాదాన్ని యావత్తు రాష్ట్రంలో చూసినటువంటి
అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, మైకు తీసుకుంటే కేసీఆర్ గారి జపం తప్పిస్తే నా కాంగ్రెస్ పార్టీకి చేసింది తెలంగాణ ప్రజలకు అని చెప్పి చెప్పినటువంటి దాఖలాలు లేవు. చేత ఆడరాక పాత గజలు అన్నట్టు, ఆడరాక పాత గజలు అన్నట్టు తీరా కాళేశ్వరం తెలంగాణ రైతుల వరపుదాయి వాళ్ళ మిత్రపక్షమైనటువంటి అక్బరుద్దీన్ ఓవైసీ పార్టీ కూడా నిన్న అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. ముఖ్యమంత్రి గారు, ఈ నివేదిక మొత్తం చదివినా నేను, నీకు ఇంగ్లీష్ నాకు ఇంగ్లీష్ మంచిగా వస్తుంది, మొత్తం ఇంగ్లీష్ నేను చదివినా అని ఏమున్నది, ఏం లేదు. మొత్తం చదివితే మన అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, మన పార్టీ నాయకులు కాంగ్రెస్ వాళ్ళందరూ వీడు దొంగ వాడు దొంగ అని మాటలకే పరిమితమైంది, నివేదికలో మాత్రం ఏం లేదు అని చెప్పి వాళ్ళ మిత్రపక్షం చెప్పిన విషయం గుర్తుంచుకోవాలి. మరి ఇవన్నీ చేసి మరి అక్కడ మన ట్రబుల్ షూటర్ తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ మేనల్లుడు కాదు, కేసీఆర్ శిష్యుడిగా ఉండి తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి పెద్ద నడిపించిన హరీష్ అన్న దాడికి తట్టుకోలేక ముఖ్యమంత్రి కేరళకు పలాయనమైన విషయం మనందరం కూడా చూసినాం. ముఖ్యమంత్రి అనేటోడు అసెంబ్లీ, స్పెషల్ అసెంబ్లీ పెట్టి ఆ రోజు కేరళకు పోయిండు. కేరళలో గొప్ప పని ఏమైనా ఉందా? ఏదో బుక్ రిలీజ్ కోసం కేసీ వేణుగోపాల్ ముఖ్యమంత్రి సీటు కాపాడుకోనికే ఆయన కోసం కేరళ పోయిండు. ఇక్కడ ఆన్సర్ ఇవ్వాల్సి వస్తుంది. హరీష్ రావుకు పూర్తి సబ్జెక్ట్ ఉన్నది, హరీష్ రావుతో నేను గెలవలేను, ఈయనకి ఏం ఆన్సర్ ఇవ్వాలని చెప్పి మంత్రులకు అప్పచెప్పిండు. ఎవరైతే ఆయన తాబేదారులు ఉన్నారో 8 మంది మంత్రులు, 8 మంది మంత్రులు లేస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క దెబ్బ, ఒక మాట తూటాలాంటి మాటలతోని, బిడ్డ ఈ 650 పేజీల నివేదిక ఒక్కొక్క అక్షరానికి నేను ఆన్సర్ ఇస్తా, ఒక్కొక్క అక్షరానికి ఆన్సర్ ఇస్తా, మీకు చేతనైతే నాకు టైం ఇవ్వండి, మైక్ కట్ చేయకుండా అని చెప్పి మొగోళ్ళలాగా మాట్లాడినటువంటి హరీష్ అన్న, మరి ఆయన సుక్కలు చూపించింది ఆయన హరీష్ అన్న. ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మరి ఇదంతా అయ్యేటట్టు లేదుగా, నివేదికలు ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ మెచ్చుకుంటలే మరి అని చెప్పి ఆలోచన చేసి ఎంబడే సిబిఐకి అప్పచెప్పిండు. సిబిఐకి ఎవరా? CBI BJP. అంతకుముందు ఒకటే ఒక రోజు రేవంత్ రెడ్డి గారు పుస్తక ఆవిష్కరణకు పోయిండు. కాదు కాదు, మన సురవరం ఆయన కమ్యూనిస్ట్ లీడరు దానికి సంతాప సభకు పోయిండు. సంతాప సభలో ఏం మాట్లాడిండు? బీజేపీ కేంద్రంలో మోడీ వచ్చిండు, సిబిఐ ఈడీ ఇద్దరు మెంబర్లు, వాళ్ళు పార్ట్నర్స్, వాళ్ళు కలిసి ఏమైనా చేస్తారని చెప్పిండు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు దాని మీద నమ్మకం లేదని ఒక రోజు ముందు మాట్లాడి 24 గంటలు దాటక ముందే సిగ్గుశరం లేకుండా మోడీ దగ్గర పోయి మోకారిల్లే నువ్వు సిబిఐకి ఇస్తున్నా చెప్పి అర్ధరాత్రి ప్రకటించిన ముఖ్యమంత్రి, నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు చేతనైతే 22 నెలల నీ కమిషన్ ఏం చేసింది, నువ్వేం చేసినావు స్పష్టంగా తెలంగాణ ప్రజలకు చెప్పు. తప్పు లేదని తెలిసింది కాబట్టి ముక్కు నేలకు రాయాలని చెప్పి రేవంత్ రెడ్డికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నీ సిబిఐ కాదు కదా, నీ మోడీ ఈడు కేడీ ఇద్దరు కలిసినా ఏం చేయలేరు, కేసీఆర్ ఒక వెంట్రుక కూడా వీకలేరు అని చెప్తా ఉన్నాం. బందనాం చేయనిగా చూస్తా ఉన్నారు, బందనాం చేయనిగా చూస్తా ఉన్నారు. హరీష్ అన్న అనేటాడు, హరీష్ అన్న అంటాడు, నిప్పులేస్తే కూడా కాల్చిన వ్యక్తి కాదు, నిఖార్సైన తెలంగాణ ఉద్యమవాది. ఆయన బీఆర్ఎస్ పార్టీలో పుట్టిండు, బీఆర్ఎస్ పార్టీ ఎలా స్థాయికి ఎదిగిండు. తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి, ఆయన మీద ఏదో నిప్పులు కక్కనికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. తెలంగాణ క్యాడర్ మొత్తం ప్రతి కార్యకర్త కూడా ఇలా హరీష్ అన్న వెంట ఉన్నారు. హరీష్ అన్న నాయకత్వంలో ఇరిగేషన్ ప్రాజెక్టు కట్టుకున్నాం, ఎక్కడ కూడా అవినీతి జరగలే, మీకు చేతగాలే, నిరూపించలేరు. మీరు లేనిపోని అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. బీజేపీ రేవంత్ రెడ్డి ఒకటే అనడానికి అంతకుముందే మా గౌరవ కేటీఆర్ గారు చెప్పారు, ఢిల్లీకి పోతుంటే ఏం చేస్తుండే ఆయన? 54 సార్లు పోయిండు 22 నెలల, 54 సార్లు పోయి ఏం చేసిండు? మోడీ కలిసి వస్తున్నా చెప్పిండు. ఏం చేసిండు రిజల్ట్ అంటే, మోడీ కలిసి తెలంగాణకు ఒక ప్రాజెక్ట్ తీసుకురాలే, సంగారెడ్డికి మెట్రో రైలు తెస్తా అని చెప్పి గతంలో కాంగ్రెస్ ఆయన మాట్లాడిండు. రామ్ మందిర్ దాకా మెట్రో రైలు వేస్తాను మ్యాప్ గీసిండు. మెట్రో రైలు కలిగి పోలే, మరి రేవంత్ రెడ్డి పోలే, మరి ఎవరు పోలే, ఇక్కడ కాంగ్రెస్ నాయకుడు పోలే. కానీ మోడీ ఏమిచ్చిండు లాస్ట్ తెలంగాణ గిఫ్ట్ అంటే సిబిఐ వేసి కేసీఆర్ గారి పేరు ఆనవాలు చేద్దామంటే రేవంత్ రెడ్డితో అయితలేదు. 22 ఏళ్ళు కష్టపడ్డాడు రేవంత్ బాగానే, ఎక్కడ కూడా కేసీఆర్ గారిని ఎవరు మర్చిపోతలే, ఎక్కడ అవినీతి దొరకబడతలే. మరో.